నమస్తే సార్.
నమస్కారం అమ్మ.
సార్, gas trouble ఇప్పుడు తిన్నది అరగకపోవడం, పుల్లటి తేన్పులు రావడం, ఇలా చాలామంది ఫేస్ చేస్తూ ఉన్నారు.
కడుపు అవును,
ఏంటి సార్ ఈ gas trouble రావడానికి కారణాలు ఏంటి?
gas trouble రావడానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. అది ఇంటెస్టైనల్ బౌల్ ఇరిటేషన్ అంటారు. అంటే ఇంటెస్టైనల్ డిసీజెస్, జీర్ణకోశ వ్యాధులే అని చెప్పేసి చెప్పచ్చు. భోజనం చేసిన ఆహారం సరిగా జీర్ణం కాకపోవడం. అలాగే ఎందుకు అవుతుంది అలా జీర్ణం కాకపోవడం అని అజీర్ణ సమస్య అని తెలుస్తుంది. ఎందువల్ల అలా జరుగుతుంది అని చూస్తే సరైన సమయాన్ని నిద్రపోకపోవడం, అసంబద్ధమైనటువంటి ఆహారం తినడం, వేళ కాని వేళలో భోజనం చేయడం, ఇవన్నీ కారణాలు అన్నమాట. ఏంటి, రకరకాల తిండ్లు తినడం, ఏదైతే తినకూడదు అంటామో ఆ తిండి మాత్రమే తింటాం.
అవును.
నూడిల్స్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో రకరకాల ఫ్రైడ్ రైస్ అని తింటూ ఉంటాం, డీప్ ఫ్రైస్. అవి తినడం వల్ల అజీర్ణ సమస్య తలెత్తుతుంది. కాబట్టి అలాంటి ఆహారం తినకూడదు. అలాగే cool drinks, like junk foods, బేకరీలలో దొరికేటటువంటి కేక్స్ అవ్వచ్చు, పిజ్జాస్, బర్గర్స్, ఎవ్రీథింగ్ అవేవి కూడా తినకూడదు. ఇవన్నీ జీర్ణకోశ సంబంధ వ్యాధులకి ప్రధాన హేతు, ప్రధాన కారణం అవుతున్నాయి. కూల్ డ్రింక్స్ కూడా ప్రధాన సమస్య అని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో 3-4 టైమ్స్ పేపర్లో, 3-4 టైమ్స్ పేపర్లో వచ్చింది, ఒకసారి టీవీలో వచ్చింది, పేపర్లో వచ్చింది. Telangana government first gazette print చేసింది అన్ని కూల్ డ్రింక్స్లో విషం ఉంది అని చెప్పేసి.
అవును. అవును.
అలాగే ఐఎంఏ వాళ్ళు, ఇండియన్ మెడికల్ అసోసియేషన్స్ వాళ్ళు కూడా ప్రతి కూల్ డ్రింక్లో విషం చేరి ఉంటుంది, హార్మ్ఫుల్ పదార్థం ఉంటుంది, శరీరానికి హాని చేసే పదార్థాలు ఉన్నాయి అని చెప్పేసి. అలాగే WHO, ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా అన్ని రకాల కూల్ డ్రింక్స్లో శరీరానికి హాని చేసేటటువంటి విషకారక కెమికల్స్ కలుస్తున్నాయి, రసాయనాలు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఎలాంటి కూల్ డ్రింక్స్ తాగకూడదు. చాలామంది ఏం చేస్తారు, ఇక్కడ ఆహారం డైట్ తీసుకుంటూ నీళ్ళకు బదులుగా కూల్ డ్రింక్ తాగుతూ ఉంటారు.
అవును.
కేక్స్ తింటుంటారు, కూల్ డ్రింక్ తాగుతుంటారు, రైస్ తింటుంటారు, కూల్ డ్రింక్ తాగుతూ ఉంటారు. ఇంక ఈ మధ్య ఏదో వెరీ మచ్ జాయ్ఫుల్ అడ్వర్టైజ్మెంట్ అనమాట. కొన్ని కొన్ని ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్, కొన్ని కొన్ని రెస్టారెంట్లో chicken biryani, semi chicken biryani ఎంబడి కూల్ డ్రింక్ బాటిల్ ఉచితం. ఎలా కూల్ డ్రింక్స్ వస్తుందని చెప్పేసి వాడు బిర్యానీ తింటూ కూల్ డ్రింక్ తాగుతూ ఉంటాడు. సో అది చాలా ప్రమాదం అన్నమాట. అలాంటివి చేయడం వల్ల ఈ అజీర్తి సమస్యలు, జీర్ణకోశ సంబంధ వ్యాధులు వస్తున్నాయి. అలా మరీ ముఖ్యంగా మీరు ఇందాక చెప్పినట్టు ఎక్కువగా త్రేనుపులు రావడం, పుల్లని బేవులు రావడం, తీసుకున్న ఆహారం గొంతులోకి రావడం లేదా నీళ్లు గొంతులోకి రావడం, ఇవన్నీ కూడా అజీర్ణ సమస్యలే అని చెప్పచ్చు. అలా
అయితే సార్, అన్నం తినేటప్పుడు నీళ్లు తాగొద్దు అనేసి అంటూ ఉంటారు.
అవును.
ఎందుకు సార్? అంటే కొంతమందికి మింగడానికి ఇబ్బంది అయినప్పుడు పక్కనే వాటర్ పెట్టుకొని వాటర్ తాగడం, ఇలా తరచూ చాలా మందికి అలవాటు.
ఎస్, ఇక్కడ నీళ్లు తాగొద్దు తాగాలి అనే దానికి విరుద్ధ అభిప్రాయాలు ఉన్నాయి.
ఎందుకు సార్ తింటూ ఎందుకు నీళ్ళు తాగొద్దు?
కొంతమంది అలవాటు ప్రకారంగా నీరు అసలే తాగకుండా భోజనం చేస్తారు. భోజనం చేశాక అరగంట గంటకి నీళ్ళు తాగుతారు. అదొక పద్ధతి. అయితే ఏంటంటే లేవగానే 1 or 2 glasses నీళ్లు తాగాలి ఫస్ట్. ఇక్కడ తాగిన తర్వాత బ్రష్ చేసుకొని స్నానం అయిన తర్వాత అప్ టు బ్రేక్ఫాస్ట్ వరకు ఇంకొక 1 or 2 glasses నీళ్లు తాగగలిగినని తాగండి. బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు నీళ్లు తాగాల్సిన అవసరం రాదు యాక్చువల్గా.
ఓకే.
If in the case మీరు అన్నట్టు గొంతు తడారిపోయినట్టు, సాలో అంటే మింగేటప్పుడు ఇబ్బంది అనిపించినట్లయితే కాస్త నీళ్లు తాగొచ్చు, తాగొద్దు అనిగా తాగొచ్చు. అలాగే బ్రేక్ఫాస్ట్ తదనంతరం గంట గంటన్నర వరకు నీళ్లు తాగకూడదు. ఆఫ్టర్ 1 అవర్ నీళ్ళు తాగండి. మళ్ళీ లంచ్ వరకు గ్లాస్ గ్లాస్ నీళ్ళు తాగుతూ ఉండండి. 4 అవర్స్ గ్యాప్ ఉంటుంది. గంట గ్లాస్ చొప్పున తాగేసేయండి. మళ్ళీ భోజనం చేసేస్తున్నప్పుడు నీళ్ళ అవసరం రాదు. ఎందుకంటే గొంతు, శరీరంలో జీర్ణాశయం అంతా తడిగా ఉంటుంది, సాలో వెళ్ళిపోతుంది.
అవును.
ఎక్కడ ఏ చిన్న కొంచెం ప్రాబ్లం అనిపిస్తే, త్రోట్లో ఏమైనా డ్రైనెస్ అనిపించి మింగలేకపోతే కాస్త నీళ్ళు తాగి మింగేసేయచ్చు, ప్రాబ్లం లేదు. మళ్ళీ లంచ్ తర్వాత కూడా గంట గంటన్నర తర్వాత వాటర్ తాగుతూ ఉండాలి. అప్ టు నైట్ డిన్నర్ వరకు, స్నాక్స్ వరకు 2-3 గ్లాసులు తాగేసేయండి, ఏం కాదు. రాత్రి డిన్నర్ అయిపోయాక గంట గ్యాప్ ఇచ్చేసి నీళ్ళు తాగండి. ఇది నీళ్లు తాగే పద్ధతి అన్నమాట.
ఓకే.
భోజనానికి మంచి నీళ్ళకి ఉన్నటువంటి అవినాభావ సంబంధం. ఆ విధంగా వాటర్ తాగితే మన శరీరానికి సరిపడే అంత నీరు అందుతుంది, తీసుకున్న ఆహారం సమంగా జీర్ణం అవుతుంది.
సో, అన్నిటికీ ఒక పద్ధతి ఉంది అన్నట్టు నీరు తాగడానికి కూడా ఒక పద్ధతి.
పద్ధతి ఉందా? డెఫినెట్లీ పద్ధతి ఉందా? పద్ధతి ఉంది.
అవును.
నీటితో చాలా రకాల జబ్బులు తగ్గుతాయి.
అవును.
అందుకే గోరువెచ్చటి నీళ్ళు తాగండి, మలబద్ధక సమస్య పోతుంది.
అవును. హ్మ్.
అలాగే మజ్జిగలో నీళ్ళు కలుపుకొని తాగండి, ఈ రేషియోలో బాగుంటుంది. ఇలా చెప్తా, నీళ్ళతో చాలా రకాల వైద్యాలు ఉన్నాయి ఓన్లీ నీటితో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు నీటిని ఏ విధంగా తాగాలి అనేది ఒక క్రమ పద్ధతి ఉంది. ఆ విధంగా తాగితే మన శరీరానికి అనుకూలంగా, అసంబద్ధంగా, అసమంజసమైనటువంటి చర్యలు లేకుండా చాలా బాగా పనిచేస్తాయి.
హ్మ్. హ్మ్. అండ్ సార్, ఈ gas trouble తగ్గించుకోవడానికి మనకి ఇంట్లో ఏమైనా చిట్కాలున్నాయా?
ఎస్, లేదా కడుపు ఉబ్బరం, కడుపు టైట్నెస్ అవ్వడం, హెవీ అవ్వడం, ఇలాంటి సమస్యలకి ఇంట్లో చాలా అద్భుతమైనటువంటి చిట్కాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
గొంతులో మంట, కడుపులో మంట అలా ఉన్నవారికి ఒక అరకప్పు మజ్జిగ తీసుకొని, చిలికిన మజ్జిగ తీసుకోవాలి, పాలలాగా ఉండాలి, గడ్డలు అవి క్లాట్స్ ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
అలాంటి మజ్జిగ తీసుకొని ఒక పావు స్పూన్ బ్లాక్ పెప్పర్ పౌడర్, నల్ల మిరియాల పౌడర్ అందులో కలిపేసి తాగినట్లయితే విత్ ఇన్ మినిట్స్లో మంట తగ్గిపోతుంది.
హ్మ్.
గొంతులో మంట, కడుపులో మంట
హుహు. హ్మ్. అంటే మిరియాలు ఆల్రెడీ స్పైసీగా ఉంటాయి కొద్దిగా అనేసి ఆలోచిస్తారు కదండీ సార్.
లేదు, అక్కడ తప్పకుండా తగ్గిపోతుంది.
ఇది వెరీ జెన్యున్ రిజల్ట్ అనమాట.
ఓకే.
మనం ఎసిడిటీ మంట వస్తుంది, కడుపులో మంట, గొంతులో మంట అని హాస్పిటల్కి వెళ్తే వారం వరకు ఇంజెక్షన్స్ ఇస్తూ ఇస్తూ వెళ్తే 2-3 రోజులకు తగ్గుతుంది. ఇక్కడ అలా కాదు. ఇందాక చెప్పినట్టు మజ్జిగ తాగితే గొంతులోకి జారగానే కడుపులో మంట తగ్గిపోతుంది అంతే.
Okay.
It is very miracle, very సెన్సిటివ్గా చాలా బాగా పనిచేస్తుంది. అలా ఉదయం సాయంత్రం ఒక 2 పూటలు తాగండి, ఎక్కువగా ఉంటాయి, లేదంటే ఒక పూటకు తగ్గిపోతుంది అంతే.
ఓకే సార్, మరి ఇంటి చిట్కా చెప్పారు మీరు, మజ్జిగ అంటే కొంతమంది మజ్జిగ తీసుకుని వాళ్ళు కూడా ఉంటారు.
అందువల్లనే బ్లాక్ పెప్పర్ పౌడర్ వేయడం వల్ల కఫం రాదు. జనరల్గా కఫం వస్తుంది అనే ఉద్దేశంతో తాగారు. సరే, అలా మజ్జిగ తాగలేని వాళ్ళు, ఇరిటేషన్ ఉన్న వాళ్ళకి ఇంకొక మంచి చిట్కా ఉంటుంది. అదేంటంటే పెసర పానీయం. పెసరపప్పు మూంగ్ దాల్ అందరికీ తెలుసు. ఒక 2-3 స్పూన్స్ లేదా ఒక గరిటె తీసుకుని 1 to 3 minimum ఒక 1-2 గ్లాసెస్ వాటర్ వేసి బాగా మెత్తగా ఉడికించేసేయాలి. పలసగా, మామూలుగా లిక్విడ్ డైట్ పప్పులాగా అలా పలసగా చేసేయాలి, లిక్విడ్ లాగా. పెసర పానీయం అని దానికి పేరు. ఒక టంబ్లర్ ఆఫ్ పానీయం తీసుకుని అందులో కాస్త ఇలాచి పౌడర్ చేసి వేసేసుకొని కొంచెం మరగబెట్టేసి అందులో కాస్త టేస్ట్కి షుగర్ కానీ బెల్లం కానీ వేసుకొని తాగినట్లయితే కడుపు ఉబ్బరం సమస్య, gas trouble తగ్గిపోతుంది. కడుపు టైట్నెస్ హెవీగా ఉండడం తగ్గిపోతుంది. అలా తగ్గలేదు అంటే వాళ్ళకి gas trouble కాదు అని అర్థం.
ఓకే.
వాళ్ళకి ఇంకొకటి ఇక్కడ ప్రధాన సమస్య చెప్పుకోవాలి మనం.
దేని వల్ల వస్తుంది? ఇంకా దేని వల్ల
చాలా మంది జనాలు ఒక 20 మందిలో ఇద్దరికి మాత్రమే gas trouble ఉంటుంది, మిగతా వాళ్ళు ఎవ్వరికీ ఉండదు. వాళ్ళు అపోహ పడతారు, మా gas trouble ఉంది, gas trouble ఉంది అని అనుకుంటుంటారు. ఎసిడిటీ ఉంది, gas trouble ఉంది అని చెప్తారు. మీరు చెప్పారు గొంతులో మంట, గొంతులోకి వాటర్ రావడం, త్రేన్పులు ఎక్కువ రావడం, అది సమస్య. అవి ఏమి ఉండవు, నాకు gas trouble ఉంది అని చెప్పేసి అంటుంటారు. కడుపు ఉబ్బరం కూడా ఉండదు అంటారు. ఎందుకంటారు అంటే ఒక రకమైనటువంటి సానుభూతి అంటారు కదా జనాల్లో, సానుభూతి తీసుకోవడం, వీళ్ళకేదో అరే పాపం బాగాలేడు అని అనుకోవాలని ఒకటి.
<chuckles>
ఇంకొకటి ఏంటి అంటే వాళ్ళకి తెలియదు, అవగాహన ఉండదు. ఏ అవగాహన ఉండక ఏంటంటే అపాన వాయువులు, మనకి బైక్కి పైన పెట్రోల్ వేస్తాం, వెనక నుంచి పొగ కార్బన్ మోనాక్సైడ్ వెళ్ళిపోతుంది. అంటే త్రూ యానస్ రెక్టం ద్వారా విషవాయువులు వెళ్ళిపోతుంటాయి. విషవాయువులు వెళ్ళిపోవడాన్ని gas trouble అని అనుకుంటారు జనాలు, కానీ కాదు, అపాన వాయువులు వెళ్ళిపోవాలి ఎప్పుడు.
ఓకే.
వెళ్ళకుండా ఉంటే చాలా ప్రమాదం. అవి వెళ్ళిపోతుంటాయి, అలా వెళ్ళిపోవాలి సహజం. అలా వెళ్ళిపోయేదాన్ని వీళ్ళంతా gas trouble ఉంది అని చెప్పేసి అనుకుంటారు. అనుకుని షాప్లోకి వెళ్ళి ఈనో తెచ్చి వేసుకోవడం, లేదా ఇంకేదో ట్యాబ్లెట్స్ వేసుకోవడం, లేదా డాక్టర్, ఇది సమస్య. వాళ్ళు ఎంతసేపు చెప్తారు, డాక్టర్ కూడా gas trouble ఉందంటే ఉండొచ్చులే అని గోళీలు రాస్తారు వాళ్ళు. అంతేకాని సమస్య మరింత తీవ్రం అవుద్ది. ఎప్పుడైతే గ్యాస్ ట్రబుల్కి ట్యాబ్లెట్స్ వేసుకుంటారో ఎముకలు మెత్తగా అవుతాయి, ఎముకలు గుల్లబారిపోతాయి, ఇవన్నీ సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. కండరాలు మస్కులర్ స్ట్రెంగ్త్ తగ్గిపోతుంది.
మీరు అన్నట్టు అపాన వాయువు అన్నది కూడా పెద్ద సమస్య సార్. చాలా మంది పాపం 10 మందిలో ఉండలేరు.
కానీ అలా కాదు, అదే ఆ సమస్య అనుకుంటే ఆరోగ్యం దెబ్బతింటుంది. అది రాకుండా ఉండాలి అంటే మనం సైలెన్సర్లో ఏ బటన్ పెడితే బండి నడవదు, స్టార్ట్ కూడా అవ్వదు కనీసం.
సేమ్ అలాగే స్టార్ట్ అవ్వలేదు అంటే ప్రాణం పోయింది అని లెక్క. ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. ఎప్పుడైతే ప్రెషర్ వెళ్ళదో బయట నుంచి, అలాంటప్పుడు పైకి రిఫ్లెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. Reflection is very danger. Reflection correct కాదు.
ఓకే.
అదన్నమాట.
అండ్ ఇంకేంటి సార్, ఆయుర్వేదంలో మనకి ఏమైనా సొల్యూషన్ ఉందా?
ఆయుర్వేదంలో చాలా అద్భుతమైనటువంటి చిట్కాలు ఉన్నాయి, చాలా మంచి మందులు ఉన్నాయి. ఆయుర్వేదంలో ఇంకా చూస్తే వామ్ వాటర్ అంటారు, ఓమ నీరు రెడీమేడ్ దొరుకుతుంది వామ్ వాటర్. లేదా ఇంట్లో కూడా ఒక అర స్పూన్ వాము వేసేసి నీళ్ళు వేసి ఉడికించేసి తాగొచ్చు. అలా తాగితే కూడా కడుపు ఉబ్బరం అలాంటివి తగ్గిపోతాయి. అలా కాకుండా ఇవన్నీ సమస్యలకు కూడా ఆయుర్వేదంలో అద్భుతమైనటువంటి మందు ఉంది. అదే గ్యాస్ అండ్ ట్యాబ్లెట్స్ అని చెప్పేసి కనిపిస్తున్నాయి కదా. ఇది ఉదయం సాయంత్రం భోజనానంతరం వేసుకున్నట్లయితే ఇందాక చెప్పినటువంటి అజీర్తి సమస్యలు ఏవైనా కూడా, గొంతులో మంట అవ్వచ్చు, గొంతులో రిఫ్లెక్షన్స్, త్రేనుపులు, కడుపు ఉబ్బరం ఇలాంటి సమస్యలన్నీ నుండి బయటపడే అవకాశం ఉంది.
Okay, thank you so much sir.
నమస్కారం అండి.